జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు మనం అంతో ఇంతో జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతున్నామంటే దానికి ముఖ్యంగా సాహితీకారులు, సుభాషితకారులే అని నిస్సంకోచంగా మనం మాట్లాడుకోవచ్చండి. వారు దాదాపు ఎంతో జ్ఞానాన్ని మనకి వదిలి వెళ్ళారండి. సాహితీకారులు అయితే ఇప్పటికీ కూడా వారి జ్ఞానాన్ని సమాజానికి పంచుతున్నారు కూడా. సుభాషితకారులు దాదాపు వారి జ్ఞానాన్ని మన ముందు ఉంచి వెళ్ళారన్నట్లో ఏమాత్రం అతిశయోక్తి కాదండి. దాదాపు ఐదు వందల ఆరు వందల సంవత్సరాలు అవుతున్నా వారి గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే, అయితే ఆనాడు ఉన్నటువంటి పరికరాలను ఈనాడు చాలా స్లోగా చూస్తున్నాం. కానీ వారు వదిలినటువంటి జ్ఞానం అపురూపమైన జ్ఞానం అండి. నిజంగా చెప్పాలంటే ఆనాడు టేప్ రికార్డుల్ని ఈరోజు ఎవరింట్లోనూ లేవు. అంటే కాలంతో అన్నీ మార్పు వస్తున్నా కానీ జ్ఞానంలో మాత్రం ఆనాడు ఈనాడు కన్నా అద్భుతమైన జ్ఞానం ఉందనే మనం మాట్లాడుకోవచ్చండి. మహానుభావులు ఎన్నెన్నో అన్ని విషయాలను కూడా వారు చర్చించేవారండి. వారి భావ ప్రకటనల ద్వారా అయితేనే ఉండి, లేదా వారు శతక పద్యాల రూపంలో అయితేనేవండి, శ్లోకాల రూపంలో అయితేనేవండి, ఏదైనా మనకి ఈ సమాజానికి మేలు చేశారనే మనం చెప్పుకోవచ్చండి. అలా మేలు చేసిన మహానుభావులు చాలా చాలా చాలామంది ఉన్నారనుకోండి. అందులో తాను బాధలను అనుభవిస్తూ తాను ఇబ్బంది పడుతున్నటువంటి రీతిని సమాజానికి కళ్ళకు కట్టు కట్టినట్లు చెప్పినటువంటి వ్యక్తుల్లో అరుదుగా ఉంటారు. వాళ్ళలో భర్తృహరి మహాకవి గురించి మనం ఖచ్చితంగా మనం మాట్లాడుకోవచ్చు. ఆయన ఎన్నో ఇబ్బందులు పడి ఆయన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఇలాంటి ఇబ్బందులు మీరు పడకూడదు, సమాజంలో ఉన్నతికి చేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదని మంచిని చెడుని రెండిటినీ కూడా ఆయన చెప్పగలిగారండి. మంచిని ఎలా తీసుకోవాలి, చెడుని ఎలా దూరం పెట్టాలి అనేది వారి నీతి శతకంలో మనకి ఖచ్చితంగా కనిపిస్తుందండి. అది భర్తృహరి మహాకవి సుభాషితాలు చూస్తుంటే మనకి చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది. అయితే వారు చెప్పిన దాంట్లో ఒక శ్లోకాన్నితో మనం మొదలవుదాం ఈ రోజున. నైవాకృతి ఫలతి నైవ కులం న శీలం విద్యాపి నైవ నచ యత్న కృతాపి సేవ భాగ్యాని పూర్వతవసా ఖలు సంచితాని కాలే ఫలంతి పురుషస్య యథైవ వృక్ష ఎంత చక్కగా చెప్పారండి మహానుభావులు. నైవాకృతి ఫలతి నైవ కులం న శీలం విద్యాపి నైవ న చ యత్న కృతాపి సేవా భాగ్యాని పూర్వతవసా ఖలు సంచితాని కాలే ఫలంతి పురుషస్య యథైవ వృక్ష. చాలా చిన్న చిన్న సంస్కృత పదాలతో చక్కటి అర్థాన్ని ఇచ్చే విధంగా, ఏదో కఠినమైన పదాలు అవుతే వేల అయితే భర్తృహరి మహాకవి కఠిన పద కఠిన పదాలతో కూడా శ్లోకాలు రాయటం జరిగిందండి. కానీ ఈ శ్లోకం మాత్రం చాలా చిన్న చిన్న పదాలతో అర్థాన్ని చక్కటి అర్థంతో ఈ సమాజానికి వదిలేరండి వారు ఈ శ్లోకాన్ని. ఏమని చెప్తున్నారంటే, పురుషునకు ఆకారం కానీ, కులము కానీ, స్వభావం కానీ, విద్య కానీ, ప్రయత్నపూర్వకంగా చేసిన సేవ కానీ ఫలము ఇవ్వవు అని చెప్తున్నారు. చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇవ్వవు మరి ఎలాగా అంటే, అతను చేసుకున్నటువంటి పూర్వకృతమును చేసుకున్నటువంటి తపస్సు వల్ల మాత్రమే ఆ భాగ్యం కలుగుతోంది అతనికి. అతనికి అలా కలుగుతోందంటే అతని కులము కానీ, అతని స్వభావం కానీ, అతని విద్య కానీ, అతని సేవ కానీ, అతని చూడటానికి అతని ఆకారం కానీ ఇవన్నీ వచ్చాయి అంటే అది మామూలుగా వచ్చిన విషయం కాదయ్యా. పూర్వకృతమున అతను చేసుకున్నటువంటి తపోబలం ఏదైతే ఉందో ఆ భాగ్యము చేతనే ఈరోజు అతను అలా కనిపిస్తున్నాడు మీకు. అంతే. ఈరోజు అతను చూసి అయ్యయ్యో అతను అలా ఉన్నాడే, మనం ఉండలేకపోతున్నామే అని మనం బాధపడకూడదు. చక్కగా చెప్తున్నాడు ఆయన. ఎందుకు బాధపడకూడదు? అతను పూర్వ తపస్సు చేసిన ఆ తపోభాగ్యమే అతనికి ఈ రోజున అంత అందంగా, అంత మంచి కులంలో, అంత మంచి స్వభావంగా, అంత విద్యావంతుడుగా ప్రయత్నపూర్వకంగా చేసే అతని సేవ కానీ ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు, మనం మనుషులం కాబట్టి అతను కూడా మనిషే కానీ అలా అనిపిస్తుంది. కానీ అతను పూర్వజన్మలో చేసుకున్న వాసనా ఫలాలు అతన్ని అలా నిలబెట్టాయనే విషయాన్ని మనం గమనించుకోవాలి అని చాలా సుస్పష్టంగా చెప్తూ, వృక్షం వల్లనే ఆ కాలం వచ్చినప్పుడు మాత్రమే ఆ ఫలాలు ఇస్తుంది. ఇవాళ తీసుకొచ్చి మొక్క నాటితే వెంటనే అది వృక్షం అయిపోయి ఫలాలు ఇవ్వదు కదా, దానికి ఒక సమయం అనేది ఉంటుంది. ఇప్పుడు కూడా మనం కూడా అంతే. ఈ ఈనాటి నుంచి మనం తపోబలంతో మనం వెళుతూ ఉంటే ఒకనాటికి ఖచ్చితంగా అతని స్థాయికి మనం కూడా మనం చేరుకుంటామయ్యా, ఎవ్వరూ బాధపడక్కర్లేదు. మనస్సు తపస్సు మీద ధ్యానం చేస్తే ఖచ్చితంగా అతను ఆనాటికి ఆ స్థాయికి, ఇప్పుడు అతను ఎవరైతే నీ కంటి ముందు కనిపిస్తూ మాట్లాడుతున్నాడో అతని స్థాయికి నువ్వు కూడా చేరుకుంటావు. కేవలం తపోబలం వలన, వాసనాఫలాల వల్ల మాత్రమే, పూర్వజన్మ వాసనాఫలాలు ఈ జన్మలో చేసుకున్నటువంటి ఫలాల వల్ల మాత్రమే అతను అలా కనిపిస్తున్నాడు అనే విషయాన్ని సుస్పష్టంగా చెప్పారండి మహానుభావుడు. అంటే ఈర్ష్య అసూయలు దూరం పెట్టండి. అతను అలా ఉన్నాడు అంటే అతను చూసి ఈర్ష్యపడమని కాదు, అతని తపస్సును మీరు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. అతను ఏదైతే చేశాడో మంచి కర్మలు, ఆ కర్మలు చేశాడు కాబట్టి ఈ రోజున నిలువుటద్దంలో అతను మనకు అలా కనిపిస్తున్నాడు. మీరు కూడా అలాగే చేయండి, మీరు కూడా అలాగే ఉండండి అని చెప్పకనే చెప్ చెప్తున్నారు మహానుభావులు భర్తృహరి మహాకవి. ఇలాంటివి ఎన్నో కూడా ఆ మహాకవి నోటి నుంచి వచ్చినాయనుకోండి. మనం సమాజంలో చూస్తూ ఉంటామండి, కుండలను పగలగొట్టైనా సరే, బట్టలను చించుకునైనా సరే, గాడిదల్లాగా అరిచైనా సరే, ఏదో ఒక విధంగా జనం దృష్టిలో ఆకర్షించాలనుకునేటటువంటి మనుష్యులు ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. సహజం, మనకు కనిపిస్తూ ఉంటారు. ఏదో రకంగా జనం దృష్టిలో నేను పడిపోవాలి, నేను పడిపోవాలి, నేను పడిపోవాలని తొందరలో నిజానికి వాడు పడిపోతున్నాడండి, అంతే, లేవట్లా పడిపోతున్నాడు. ఇది కొందరి విషయంలో నిజమే అనిపిస్తుందండి. మనం చూస్తుంటే, పరిశీలిస్తుంటే ఏదో రకంగా సరే నేను జనంలోకి వెళ్ళిపోవాలి, జనంలో పడిపోవాలి అని అతను బట్టలు చించేసుకునైనా సరే, గాడిదలాగా అరిచైనా సరే, అలాగా అపస్వరాలతో అయినా సరే నేను ఎలాగైనా సరే జనం దృష్టిలోకి వెళ్ళిపోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నీతికారులు కూడా ఇదే విషయాన్ని సుస్పష్టంగా చెప్పారనుకోండి. ఇది కొందరి విషయంలో అయితే మాత్రం ఖచ్చితంగా నిజమే అనిపిస్తుంది. అందరూ తన్నే చూడాలని, తన గురించే మాట్లాడుకోవాలని మనిషి ఆశిస్తాడు. ఇలా ఆశించే మనిషి నిజంగా బలహీనత కలిగినటువంటి మనిషిగా మనం మాట్లాడుకోవచ్చండి. మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవడం కష్టం కనుక చెడ్డ పనులైనా చేసి ఏదో విధంగా అందరి కళ్ళలో పడితే తమకు విస్తృత ప్రచారం లభిస్తుందని కొందరు అనుకుంటూ ఉంటారు. ఇవి మనం నేటి సమాజంలో చాలా ఎక్కువ చూస్తున్నామండి. ఏదో అడిగినా అడగకపోయినా జాతకాలు చెప్పేయడం, అడిగినా అడగకపోయినా అసలు వాడికి సంబంధమే లేదు, వాడు అడగరు, అడగకపోయినా వీడు వెళ్ళి మీడియాకి వెళ్ళి చెప్పేస్తూ ఉంటాడు. ఎందుకు అనవసరమైన విషయాలు అలా చెప్పమని ఏమైనా శాస్త్రం చెప్పిందా? నువ్వు అడిగితేనే కదా చెప్పాల్సింది, అడగకుండా అవన్నీ ఎందుకు? వాడు అడగకుండా పంచాంగాలు పెట్టేయడం, పంచాంగం అడిగినప్పుడు చెప్పాలి, అడగకుండా నువ్వు చెప్పడం ఏంటి? ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదండి. ఎవరైతే అడుగుతారో వాళ్ళకి చెప్పు, నువ్వు అడగని వాడికి ఎందుకు పంచాంగాలు, వాళ్ళ గురించి ఎనాలిసిస్లు, విశ్లేషణలు ఇవన్నీ అవసరమా? అంటే ఏదో రకంగా అది మంచైనా చెడైనా జనం దృష్టిలో పడిపోవాలన్న ఉద్దేశంతో ఇవన్నీ చేసేవన్నీ కూడా తప్పిదాల కిందే మాట్లాడుతున్నారండి మన సాహిత్యకారులు కానీ సుభాషితకారులు కానీ. బలవంతంగా కీర్తిని లాక్కోవాలని ప్రయత్నించడం కీర్తి కండూతి అవుతుంది అంటారు. కీర్తి కండూతి అంటే అది పెద్ద పదంగా అనుకోవద్దు. కండూతి అంటే దురదండి. కీర్తి సంపాదన అనేది సహజ సుందరంగా లభించేదైతే మనిషికి ఆభరణంలాగా రాణిస్తుందండి. నిజంగా తన తన వంతు తన బాధ్యతగా చేసుకోవాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ కీర్తి ఆటోమేటిక్గా తను వరిస్తుందండి. కీర్తి కోసమే తపన పడేవాడు ఎప్పటికీ కూడా కీర్తి లభించదండి, అపకీర్తి వస్తుంది. బలవంతంగా ఈడ్చుకుని తెచ్చే కీర్తి కేవలం ఆ వ్యక్తికే ఆనందాన్ని కలిగిస్తుంది తప్ప ఇతరులకు కాదండి. చబాష్ చబాష్ అని శాలువాలు కప్పించేసుకుని కిరీటాలు పెట్టించేసుకుని తప్పట్లు కొట్టించుకుంటే దానివల్ల ఉపయోగం లేదండి. అతి బలవంతం మీద మనం డబ్బులు ఇచ్చుకుని మనం శభాష్ శభాష్ అనిపించుకుంటే అది ఉపయోగం లేనిది. మనమే డబ్బులు ఇచ్చుకుని, మనమే శాలువాలు కప్పించుకుని, మనమే శభాష్ శభాష్ అనిపించుకుంటే దానివల్ల ఉపయోగం ఏముందండి? లోకంలో ఉదార చరిత్ర గల మహానుభావులు ఎప్పుడూ కీర్తి కోసం తప్పించలేదండి. అలా ఒక్కసారి మహానుభావుల చరిత్ర చూస్తుంటే వాళ్ళు ఏనాడు కూడా నాకు కీర్తి కావాలి అని వాళ్ళు తప్పించలేదు. నేను మానవ జన్మ ఈ భగవంతుడు ఇచ్చాడు, దానికి ఏదో రకంగా సమాజానికి నా జ్ఞానం ఉపయోగపడాలి అనుకున్నారు. కానీ కీర్తి కాంక్షల కోసం వారు ముందుకు వెళ్ళలేదండి. తాము నమ్మిన మంచి పనులు చేసుకుంటూ పోయారు తప్పించి ఎక్కడా కూడా ఏది ఆశించలేదండి. అలాంటి వారు ఏది ఆశించకుండానే నిజంగా కాలగర్భంలో కలిసిపోయారనుకోండి, వారి కీర్తిపై అసలు ఆసక్తే లేదండి. ఎన్నో రకాలైన గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టిన వాళ్ళు కూడా నేను కనిపెట్టాను నేను కనిపెట్టాను అని ఎక్కడా లేదండి. ఈనాడు మనం చేస్తున్నాం ఒక మంచి విషయాన్ని కట్ పేస్ట్లు, ఫోటోలు అంటించుకోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. వాడు పేరుతో వాడు ఎవరి దగ్గర నుంచో తీసుకొచ్చిన వాడి పేరు రాసుకుని పెడుతూ ఉంటాడు. ఇది కేవలం ఏంటంటే ఆకాంక్ష, కీర్తి పొందాలన్న ఆకాంక్ష, తప్పులేదు. కానీ అది విపరీతార్థం చేయకూడదు అంటారు మన సాహితీకారులు కానీ నీతి సుభాషితకారులు కానీ. మహనీయులకు మనస్సులో ఒక భయం ఉంటుందండి. నిజంగా మహనీయుడికి ఒక భయం ఉంటుంది. ఏంటి అంటే అపకీర్తి రాకూడదు, ఆ భయం ఒకటి. కానీ కీర్తి కూడా రాకూడదు అనుకుంటాడు. ఎందువల్లంటే కీర్తి వచ్చిందనుకోండి దాన్ని నిలుపుకోవడం చాలా కష్టం, ఒక పరీక్ష లాంటిది. అందువలన కీర్తి కోసం నిజమైన మహనీయులు పాకులాడరండి. నిజంగా అపకీర్తి కన్నా కీర్తి వస్తుందంటేనే ప్రమాదం. ఎందువల్లంటే దాన్ని కాపాడుకోవాలి. ఇవాళ నీకు తీసుకెళ్ళి దండేశారంటే నిన్ను ఒక ప్రజ్ఞావంతుడిగా గుర్తించి నీకు దండలేస్తూ నిన్ను పొగుడుతున్నారంటే దాన్ని నిలబెట్టుకునేటటువంటి పరిస్థితి నీలో ఉండాలి. నిలుపుకోవడం కూడా అంత శ్రమించాల్సి వస్తుందండి. అందువలన వీళ్ళందరూ కూడా మహానుభావులు అందరూ కూడా కీర్తి కోసం పరితపించలేదండి. ఎందువల్లంటే దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం కాబట్టి. ఇదంతా ఒక లంపటం అండి. కీర్తికాంక్ష లేకుంటేనే మంచిదని నిజంగా మహానుభావులు అయితే కనుక అనుకుంటూ ఉంటారు. కీర్తికాంక్ష అనేది ఒక వ్యసనం అండి. నిజంగా చెప్పాలంటే అది వ్యసనం. వ్యసనం మంచిదైనా చెడ్డదైనా మనిషిని ఏం చేస్తుందండి? వెంటాడుతూ ఉంటుంది, నిత్యం అశాంతికి గురి చేస్తూ ఉంటుంది. మొన్న ఈ మధ్య చూసాం, ఎవరో అడ్మిన్ తన పెట్టినటువంటి మెసేజ్కి ఒప్పుకోలేదు, అదేవిధంగా టిక్ చేయలేదు, శభాష్ అనలేదు అనే ఉద్దేశంతో ఊరేసుకు చచ్చిపోయాడు. ఇలాగా సమాజంలో చాలా చూస్తున్నాం. నేను పెట్టిన మెసేజ్ నన్ను గొప్పగా పొగడలేదని చెప్పి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఏంటి? కీర్తికాంక్షల కోసం పరితపించేవాడి మనస్సు ఎప్పుడూ అలాగే ఉంటుంది. కీర్తి కోసం పరి కీర్తి కోసం పరితపించని మనసు మహానుభావుల మనసు అండి.
నువ్వు ఏదో టిక్ చేస్తావు, నువ్వేదో లైక్ చేస్తావు, నువ్వేదో షేర్ చేస్తావు, ఈ మాటలు ఇప్పుడు వచ్చినాయండి. ఈ షేర్ చేయటాలేంటి, ఈ టిక్కులు చేయటాలేంటి, ఇవి సంతోషపడిపోవటాలేంటి? ఒక మంచి మాటలను మనం చెప్పాలి తప్పించి వాళ్ళ దగ్గర నుంచి మనం ఆశించడం అనేది చాలా తప్పండి. అలా ఆశించేటటువంటి వ్యక్తులు ఎప్పటికీ కూడా సుఖంగా ఉండలేరు అని మన నీతి శతకారులు చెప్తూనే ఉన్నారు. పూర్వం చక్రవర్తులు మొదలుకొని సామంతరాజులు దాకా ఎందరో కీర్తి కోసం తప్పించిన వారే కదండి. దానశీలుగా ప్రఖ్యాతి పొందాలనుకున్నారు కదా. కొందరైతే వీరాది వీరులుగా కీర్తి గడించాలని కోరుకునేవారు. కొందరు నిత్యం ఎదురువారిని పొగుడుతూ పబ్బం గడిపేవారు. కొందరైతే తాము ఇతరులను పొగిడి ఇతర వలన ఇతరుల వలన పొగడ్తలను ఆశించేవారు. ఇది ఒక కొత్త టైప్ ఉంటారండి. వాడిని పొగుడుతాడు, వాడు ఈయన పొగిడారు కదా అని వాళ్ళు ఈయన పొగుడుతారు. ఈ పొగడ్త అనేది చాలా పర్యవసానం ఎలా ఉంటుందంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళిపోతుందండి. ఒకళ్ళనొకళ్ళు పొగుడుకోవడంతోనే జీవితకాలం అయిపోతుంది. అసలైన విషయాన్ని విస్మరిస్తున్నాం. మహానుభావులు ఎంతమంది ఉన్నారండి. వాళ్ళు పొగడ్తల కోసం, ఈ లైక్లు షేర్లు కోసం కూర్చున్నారా? వాళ్ళు వాళ్ళు ఏనాడు కోరుకోలేదు కదండి. ఇలా పరస్పరం ఒకరి వైభవాన్ని ఒకరు పొగుడుకుంటూ ఆత్మసంతృప్తిని పొందేవారు సమాజంలో నేటికి చాలామంది మనకి తారసపడుతూ ఉంటారండి. నిజానికి మహానుభావులైన వారు వారిని చూసి నవ్వుకుంటారంతే. ఇలాంటి వారిని చూసి పూర్వం ఒక విమర్శకుడు ఒక గట్టిగా ఘాటైన విమర్శ చేశారండి. అదేంటంటే, ఒంటెల పెళ్లికి వచ్చిన గాడిదలు ఒంటెలను చూస్తూ ఆహా ఏమి ఆ అందం మీది వర్ణనాతీతం అని పొగిడేయట. మరి వెంటనే ఒంటెలు ఊరుకుంటాయేటండి? ఒకళ్ళనొకళ్ళు పొడుగు పొగుడుకోవడమే కదా ఇక్కడ. ఓ మిత్రులారా, ఆహా ఏమి కంఠధ్వని మీది, ఎంత మధురంగా ఉంటుంది అని ప్రశంసించేయట. చూసారా, ఒకరినొకళ్ళు పొగుడుకోవడంతోనే ఈ కాలం అంతా అయిపోతుందండి. అలా పొగుడుకోవాల్సిన విషయం ఏంటి? మంచి ఉంటే బాగుంది అని అనడంలో తప్పు లేదు. నువ్వు కంపల్సరీగా పొగడాలి, నేను చెప్పాను కాబట్టి పొగడాలి, నేను చెప్పాను కాబట్టి షేర్ చేయాలి, నేను చెప్పాను కాబట్టి లైక్ చేయాలి, ఈ విధానాలు ఎప్పుడైతే మనస్సులోకి వచ్చాయో, కీర్తి గురించి పరితపిస్తున్నారో వాళ్ళ మనస్సులు ఎప్పుడు కూడా ఏదో ఆందోళన చెందుతూనే ఉంటాయండి. ఎప్పుడు కూడా ప్రశాంతతని వాళ్ళు కోల్పోతారనే మాటే మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఎప్పుడైతే గాడిద స్వరం బాగుందని, కంఠం బాగుందని అనగానే ఇంకా గాడిద స్వరం ఎత్తేటప్పటికీ అక్కడ ఒంటెలన్నీ పారిపోయాయి. చూసారా, ఈ పొగడ్త కూడా కొంత మేర దాటిన తర్వాత వినలేమండి. నిజానికైతే మహానుభావులు ఎవరూ కూడా పొగడ్తల్ని ఇష్టపడ ఇష్టపడేవారు కాదు.
చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి వద్ద ఎవరన్నా పొగిడితే వారు ఆయన ఎలా చూసేవారంటే అతన్ని ద్వేషి కింద చూసేవారు. పొగడ్త ఎప్పుడు కూడా మంచిది అయినప్పటికీ కూడా మహానుభావుల దగ్గర పొగడ్తని పొగడకూడదండి. వినటం వరకే, వాళ్ళు ఏం చెప్పారనేది వినటం వరకే. పొగడ్తలకి వాళ్ళందరూ కూడా చాలా దూరంగా ఉంటారు. అందువలన పొగడ్తల్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కీర్తి కాంక్ష, కీర్తి కండూతి ఇలా పదాలు వేరైనా వాటి స్వరూపం మాత్రం ఎప్పుడూ ఒకటేనండి. ఒక రూపాయి దానం చేసి వెయ్యి రూపాయలు కీర్తి కాంక్షించేవారు కొందరైతే, కోట్లాది రూపాయలను దానం చేసి కూడా తన పేరు ప్రకటించవద్దని కోరుకునే మహనీయులు కొందరు ఉన్నారండి. అది ఏ పర్పస్ అవనివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, కోట్లు కూడా దానం చేసి నా పేరు వద్దు బాబోయ్, నా పేరు వేయకండి అనుకునే మహానుభావులు నేటికి చాలామందిని మనం చూస్తున్నాం. అలాగే ఒక రూపాయి ఇచ్చి ఒక వెయ్యి ఫోటోలు తీయించుకునే వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. వచ్చిన కీర్తి చెడిపోకుండా ఉండాలంటే మనిషి ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. కీర్తి రావటం ఎంత సులభమో కానీ దాన్ని కాపాడుకోవటం అంత కష్టం అండి. మనిషి నీతిగా బతికితే ఆ ఎవరో కీర్తి ఎందుకు పెట్టాలండి? భగవంతుడు చూస్తున్నాడు కదా, ఆయనకి తెలీదా నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో? ఎన్నో చేసినా చేసింది అణుమాత్రమైనా అనుకోవడం, మనం ఎన్నో చేసేస్తాం, ఎన్నో గొప్ప గొప్ప మాటలు మాట్లాడు, కానీ నేను చేసింది అణుమాత్రమే అనుకోవడం నిజంగా మంచితనం అండి. నిజం కూడా అదే. ఏదో చేసేసానని మనం ఫీల్ అయిపోతుంటే దానివలన కీర్తి గురించి ఆలోచించాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎవరో నిన్ను పొగడాలి, ఎవరో నిన్ను ఇచ్చేయాలి అని ఎప్పుడు కూడా కోరుకోకూడదండి మనసు. ఆ మనస్సు కోరుకుంటోంది అంటే ఖచ్చితంగా వాడు చెడు త్రోవలోకి వెళ్ళగలుగుతున్నాడు, వాడి మనస్సు ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళుతూ ఉంది అని అర్థం. ఎవరి దగ్గర నుంచో ఏదో ఆశిస్తూ ఏదో కోరుకుంటూ నన్ను శభాష్ శభాష్ అనాలి, నాకు తప్పట్లు కొట్టాలి ఇలాంటివి అనుకుంటే ఖచ్చితంగా వాడు బాధల్లోకి అడుగు పెడుతున్నాడు, తలుపు తీసుకుని బాధాగృహంలోకి వెళ్తున్నాడనే మనం చెప్పుకోవచ్చు. నేను సమాజం కోసం చేస్తున్నాను అనుకునేవాడు ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించండి. కాదు, నేను కీర్తి కోసమే చేస్తున్నాను అనుకునేవాడు ఖచ్చితంగా అపకీర్తి అనే తలుపుని తీసుకుని లోపలికి వెళ్లాల్సిందే. అది గుర్తుపెట్టుకోవాలండి. మనిషి కీర్తి కాముకుడు ఖచ్చితంగా కాకూడదండి. మన సుభాషితకారులు చెప్పిన, సాహిత్యమూర్తులు చెప్పిన ఇదే మాట చెప్తూ వచ్చారు. సహజ కీర్తి ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఒక కిరీటంలాగా ఉంటుందండి. కనిపించని కిరీటమే సహజ కీర్తి అండి. నిజంగా మనిషి ఎలా ఉండాలంటే సహజ కీర్తి కిరీటధారి అయి ఉండాలి అని మన పెద్దలందరూ కూడా మనకి చెప్తున్నారు. మన పెద్దలు ఏవైతే చెప్పారో వాటిని మనం అనుసరిస్తూ వెళ్ళి ఈ తరంలో ఉన్నటువంటి వారికి మనం తెలియజేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.